శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పండు వెన్నెల కాంతి కలిగిన బ్రహ్మనాదము శ్రీరామనామము. నిజ స్వరూపము బోధకంబగు తారకము శ్రీరామనామము. పండు వెన్నెల కాంతి కలిగిన బ్రహ్మనాదము శ్రీరామనామము. నిజ స్వరూపము బోధకంబగు తారకము శ్రీరామనామము. రజతగిరిపతికి నెప్పుడు రమ్యమైనది శ్రీరామనామము. శివుడు గౌరికి బోధ చేసిన చిన్మయము శ్రీరామనామము. రజతగిరిపతికి నెప్పుడు రమ్యమైనది శ్రీరామనామము. శివుడు గౌరికి బోధ చేసిన చిన్మయము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సకల సద్గుణ నిలయమగు పరిపూర్ణ తత్వమే శ్రీరామనామము. అంబరీషుని పూజలకు కైవల్యమొసగిన శ్రీరామనామము. సకల సద్గుణ నిలయమగు పరిపూర్ణ తత్వమే శ్రీరామనామము. అంబరీషుని పూజలకు కైవల్యమొసగిన శ్రీరామనామము. అలకు చేలుని చేతి అటుకుల నారగించిన శ్రీరామనామము. ఆత్మలో జీవాత్మ తానై అలరుచున్నది శ్రీరామనామము. అలకు చేలుని చేతి అటుకుల నారగించిన శ్రీరామనామము. ఆత్మలో జీవాత్మ తానై అలరుచున్నది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆత్మతపమును సల్పు వారికి ఆత్మయజ్ఞము శ్రీరామనామము. కర్మనేత్రద్వయము చేతను కానరానిది శ్రీరామనామము. ఆత్మతపమును సల్పు వారికి ఆత్మయజ్ఞము శ్రీరామనామము. కర్మనేత్రద్వయము చేతను కానరానిది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.